नरेन्द्रनन्दिनी विलासबन्धु बन्धुरा स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्ध दुर्धरापदि क्वचित् दिगम्बरे मनो विनोदमे तु वस्तुनि।
ఇది కేవలం ఆరంభం మాత్రమే, ముందుంది ముసుళ్ళ పండుగ.
Hi hello welcome to Chelo Mawa Thirugudham. నేను మిరాజ్. ఇవాళ ముచ్చట ఏంటంటే మా ఖానాపూర్ యూనియన్ వాళ్ళందరం కలిసి ఒక వనభోజనం అయితే చేద్దామని అనుకున్నాం దావతు. అయితే దానికైతే మన ఫోటోగ్రాఫర్స్ అందరూ అయితే వెళ్ళిపోయిండ్రు. ఇక మేమైతే కొద్దిగా పొలం పని అవి ఉండుడికి కొద్దిగా లేట్ అయింది. ఇక అన్న అయితే కారు పట్టుకొచ్చింది, అన్న కారులో అయితే మనం ఈ రోజు అయితే పోతున్నాం. అయితే చలో మరి ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, అసలు కూడా స్కిప్ చేయకండి. వీడియో మాత్రం క్రేజీ ఉంటుంది. మొత్తం ఖానాపూర్ ఫోటోగ్రాఫర్స్ అందరూ మన మన పెద్దమ్మ తల్లి గుడి కాడనే వస్తున్నారు. చలో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
నమస్తే దోస్తులు, ఈ వీడియోని అయితే నేనైతే లెంత్ అయ్యా, మీరైతే మొత్తం లాస్ట్ అయితే చూడొచ్చు. అన్న వాళ్ళైతే కొద్దిగా ముందే వెళ్ళిండ్రు, మేమైతే కొద్దిగా లేట్ వెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి, అస్సలు కూడా స్కిప్ చేయకండి. వీడియో మాత్రం ఫుల్ క్రేజీ, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మేమైతే ఇప్పుడే గుడికాడికి వచ్చినాం. అన్న వాళ్ళైతే పూజకు ఏమేమి సామాన్లు అవసరమో అన్న అయితే అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. ఇక అన్న వాళ్ళైతే గుడికాడికి అయితే ఇప్పుడు ఇంకొక రెండు మూడు నిమిషాలలో అయితే వస్తారు. అన్న వాళ్ళు గుడి వెనుక మొత్తం పూజ సామాన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అన్న వాళ్ళు అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మొక్కునిచ్చేసి మనమైతే ఇక్కడ మేకనైతే కోసుకోవడం జరుగుతుంది. పెద్దమ్మ తల్లి గుడికాడికి ప్రతి సంవత్సరం ఫోటోగ్రాఫర్స్ అయితే కంపల్సరీ రావడం జరుగుతుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం, ఎందుకంటే నేనైతే ఫోటో యూనియన్లో సభ్యత్వం తీసుకోవడం జస్ట్ సెవెన్ మంత్స్ అవుతుంది. అందుకే నేను ఇప్పుడు వచ్చిన. కానీ అన్న వాళ్ళైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అన్న వాళ్ళు చాలా మంచోళ్ళు కూడా. మేకకైతే బొట్లు పెట్టేసినాం. బొట్లు పెట్టేసి అందరం అయితే మొక్కుకున్నాం. మొక్కుకున్న ఐదు నిమిషాలకైతే మేకనైతే మంచిగా జడి తీయడం జరిగింది.
ఖానాపూర్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం సుమారు ఎనభై మందితో ఈరోజు స్థానిక రాజురా గ్రామంలో, రాజురాకు దగ్గరున్నటువంటి సింగాపూర్ గ్రామంలో వెలిసినటువంటి అద్భుతమైన మహిమాన్విత క్షేత్రం సింగపూర్ పెద్దమ్మ తల్లి. సుమారు పది సంవత్సరాల కాలం నుండి పెద్ది నరసయ్య అనే మా సభ్యుని ఉత్సాహంతో మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి రావడం, అమ్మవారి సన్నిధిలో మేము చక్కగా దావతును నిర్వహించుకోవడం, అమ్మవారికి ఒక మేకపోతును బలి ఇచ్చి దావతును నిర్వహించుకోవడం ఆనవాయితీగా సాగుతుంది. ఈ విధంగా ఖానాపూర్లో సుమారు ఎనభై మంది సభ్యులతోని ఈరోజు మేము రావడం జరిగింది సింగపూర్ పెద్దమ్మ తల్లి దగ్గరికి. సింగపూర్ పెద్దమ్మ తల్లి యొక్క విశిష్టత మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా మా ఖానాపూర్ సభ్యులందరికీ ఒక అమ్మ తల్లి లాంటిది ఆ పెద్దమ్మ తల్లి దగ్గర మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి మా సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేనైతే అక్కడ నుంచి బట్టి నచ్చిన, ఇక కాకపోతే మా అన్ననే నా కోసం ఇక తెచ్చిండు. ఇప్పుడు అన్న మొత్తం చూసుకుంటాడు మనల్ని. ఇక అన్న పేరు వచ్చేసి విజయ్ అన్న, వి బ్రదర్స్. ఏడుంటాడంటే మన చెప్పండి ఏడుంటావు?
Vidyanagar Khanapur.
Okay, thank you. ఇక మా దోస్తులు అయితే బాగా టెంప్ట్ చేసిండ్రు. ఎట్లా అంటే ఇక మేము తినిపిస్తే తినమా అట్లా అట్లా మాట్లాడిండ్రు. ఇగో శేఖర్
వీనికి ఎంత పెట్టినా పెట్టలే, అవన్నీ చెప్పుకుంటూ ఉంటాడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మంచిగా అన్న వాళ్ళు అయితే మక్కగూడాలు, chicken fry, mutton curry, basmati రైస్తో బగారన్నం మంచిగానే తన్నీళ్ళు అందరైతే మంచిగా తిన్నారు. మంచిగా ఎంజాయ్ అయితే చేసినాం మేము. మా బాబాయ్ ఉండి ఇంకెంతసేపు వీడియో తీస్తావురా, వీడియో ఇంకా కాలేదా, పోయి తినిపో అని చెప్తున్నాడు నాకు. ఇక నవీన్ అన్న తింటుండు. నవీన్ అన్న అయితే మంచి మంచిగా మాట్లాడతారు అన్న. ఇక మా వాళ్ళు అయితే మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఊళ్ళో మా ఊళ్ళు కూడా ఇట్లే. ఇక అన్న వాళ్ళు డీజే కాడికి పోదామా అద్దా అని ఆలోచిస్తున్నారు. అన్న పేరు అయితే సాయన్న. సాయన్నకు నల్లి బొక్క పడ్డదట. మేమైతే వచ్చేటప్పుడు డీజే తెచ్చుకున్నాం. ఇక అన్న సీన్ ఉన్నదే డీజే.
మీరు ఖచ్చితంగా మా ఆదరిస్తారని నమ్మకంతో మేము ఈ వీడియో చేస్తున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి కింద కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతోని మళ్ళీ వస్తాను.